ఇస్సాకు తల్లి పేరేంటి? నేనేం చెప్పాను? క్వశ్చన్ అడగానే ఎవరైతే నిలబడి చెప్తారో వాళ్ళకి గిఫ్ట్ అని చెప్పాను కదా. మళ్ళీ అడుగుతాను, ఎవరైతే నించొని ఆన్సర్ చేస్తారో వాళ్ళకి గిఫ్ట్, ఓకేనా? సారా కుమారుడి పేరేంటి? కూర్చోండి కూర్చోండి, అందరూ కూర్చోండి. ఫస్ట్ ఎవరు చెప్పారు? సంజన. ఇస్సాకుకు భార్య బ్రతకమనేసి అని అబ్రహాం ఎవరితో చెప్తారు? రోనీ కదా. ఫస్ట్ రోనీ చెప్పాడు. క్లాప్స్ కొట్టండి రోనీకి. సరే, ఇంకొక క్వశ్చన్ ఇంకొక క్వశ్చన్ చిన్నపిల్లలు వెంటనే లేవాలి. ఎవరైతే ఫస్ట్ చిన్నపిల్లలు చెప్తారో వాళ్ళకి గిఫ్ట్, ఓకేనా? ఫస్ట్ ఫస్ట్ లేచి నిలబడద్దు ఎవరు. నేను క్వశ్చన్ చేసిన తర్వాత అప్పుడు నించొని చెప్పాలి. అబ్రహాము సొంత పట్టణం ఏ ఊరు? ఫస్ట్ మాన్స చెప్పింది. ఫస్ట్ మాన్సకి క్లాప్స్ కొట్టండి అందరూ. కూర్చోండి అందరూ, కూర్చోండి, కూర్చోవాలి అందరూ. ఎలియాజరు నీళ్ళ కోసం బావి దగ్గరికి వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు ముందుగా తనకి ఎవరు నీళ్ళు ఇస్తారు? ఎలియాజరు. బాగా చిన్నపిల్లలు ఎవరైతే కరెక్ట్గా ఆన్సర్ చేస్తారో వాళ్ళు వాళ్ళకి ఇస్తారు. ఫస్ట్ సెకండ్ క్లాసుల వాళ్ళే, ఫస్ట్ సెకండ్ క్లాసుల వాళ్ళు ఎవరు ఆన్సర్ చేస్తే వాళ్ళు. రూపాస్ కరెక్ట్గా ఆన్సర్ చెప్పాడు. క్లాప్స్ కొట్టండి అందరూ రూపాస్కి. ఇస్సాకు తల్లి పేరేంటి? ఆడు చెప్పాడు. చెప్పరా మళ్ళీ చెప్పు.
లాస్ట్ క్వశ్చన్ కి నైశాలి కరెక్ట్ గా ఆన్సర్ చేసింది. అందరూ కూడా నైశాలికి క్లాప్స్ కొట్టండి. సరే, ఇప్పుడు మనం ఏం నేర్చుకున్నాం? రిబ్కా వచ్చేసి వాటర్ ఇస్తుంది కదా ఎలియాజర్కి అలాగే ఒంటెలకి. అదే ఈ రోజు మనకి డ్రాయింగ్. అదే మీరు వెళ్ళి కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. ఏం నేర్చుకున్నాం మనము? రిబ్కా ఎలియాజర్కి అలాగే ఒంటెలకి నీళ్ళు వేస్తారు కదా, అది మనకి ఈ రోజు స్కెచెస్ చేయాలి మీరు. నిన్న ఏం చేశారు? కయీను గురించి, హేబెల్ గురించి డ్రాయింగ్ ఇదంతా స్కెచెస్ అంతా వేశారు కదా. అలాగే ఈ రోజు రిబ్కా అలాగే దీని గురించి ఇదంతా మీరు స్కెచెస్ వేయాలి. అందరూ గ్రూప్స్ గా కూర్చోండి. మనకు ఉన్నాయంట అలా అంటే వేస్తారు. పెద్ద పిల్లలు బాగా వేయాలి.
నీ ఎందుకన్నా?
కలర్ఫుల్గా చేశాడు. వెలుగు చీకటి చిల్ చిల్ చిల్, గాలి నీరు చిల్ చిల్ చిల్, కొండలు లోయలు అడవులను కలర్ఫుల్గా చేశాడు. ఈ నేచర్లో దేవుని సిగ్నేచర్ ఉంది, ఆ క్రియేషన్లో దేవుని పర్పస్ ఉంది. ఈ నేచర్లో దేవుని సిగ్నేచర్ ఉంది, ఆ క్రియేషన్లో దేవుని పర్పస్ ఉంది. చేపలు పక్షులు చిట్ పక్షి, జంతువులన్నీ స్మాల్ అండ్ బిగ్, నిన్ను నన్ను స్పెషల్గా ఆయన ఇమేజ్గా చేశాడు. చేపలు పక్షులు చిట్ పక్షి, జంతువులన్నీ స్మాల్ అండ్ బిగ్, నిన్ను నన్ను స్పెషల్గా ఆయన ఇమేజ్గా చేశాడు. ఈ నేచర్లో దేవుని సిగ్నేచర్ ఉంది, ఆ క్రియేషన్లో దేవుని పర్పస్ ఉంది. ఈ నేచర్లో దేవుని సిగ్నేచర్ ఉంది, ఆ క్రియేషన్లో దేవుని పర్పస్ ఉంది. మనం ప్రార్థన చేసుకుని మన కార్యక్రమాన్ని ముగించుకుందాం. ఎవరు ప్రార్థన చేస్తారు అమ్మాయిల నుంచి? మానస ప్రార్థన చేసేది. అందరూ కళ్ళు మూసుకోండి. ఈ రోజు మనకి స్పాన్సర్స్ ఎవరు? మట్ట రిబ్కా గారు, అలాగే రమేష్ గారు. వారి కుటుంబం గురించి మనమందరం ప్రార్థన చేయాలి, ఓకేనా? మీకు అందరికీ స్నాక్స్ ఇచ్చారు కదా, బిస్కెట్స్ అవి, వాళ్ళ గురించి ప్రార్థన చేయాలి. ఏమని ప్రార్థన చేస్తారు మీరందరూ? వాళ్ళని దీవించమని, ఆశీర్వదించమని, స్నాక్స్ ఇచ్చినందుకు యేసయ్యకు వందనాలు చెల్లించుకుంటూ ప్రార్థన చేయాలి. కళ్ళు మూసుకోండి అందరూ. అందరూ మోకరించండి. మోకరించాలి అందరూ, పెద్దోళ్ళు కూడా మోకరించండి. సరే, ఫస్ట్ మానస ప్రార్థన చేస్తుంది, తర్వాత నేను చేస్తాను. అందరూ కళ్ళు మూసుకుని మీరు కూడా మీ ప్రార్థనలో వాళ్ళని కూడా జ్ఞాపకం చేసుకుని అందరూ కూడా ప్రార్థన చేయాలి.
ప్రార్థన. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, మీ నామం శ్రేష్టమైన స్తుతులు. ప్రభు, మేము నిన్న నుండి vbs ఇస్తున్నాం ప్రభా. ఏ మాకు ఏ అడ్డంకులు రాకుండా చూడండి యేసయ్య. రేపు పొద్దున్నే ఎక్కువ మంది వచ్చేలా చూడండి యేసయ్య. ప్రభా, ఈరోజు మాకు మట్ట రమేష్ చిన్న రిబ్కా ఆంటీని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. వాళ్ళ కుటుంబాన్ని దీవించండి యేసయ్య. ప్రభా, రేపు పొద్దున్న అందరూ కొత్త వాళ్ళు వచ్చేలా చూడండి యేసయ్య. పాస్టర్ గారిని, పాస్టర్ గారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. కాలేని వాళ్ళని, కొల్లేని వాళ్ళని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా.
మా నాన్న దీవించండి యేసే ప్రభా, ఆరోగ్యం దీవించండి యేసే ప్రభా. సండే స్కూల్ టీచర్ దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. లీడర్ని దీవించండి యేసే ప్రభా. మాకు ఏ అడ్డంకాలు రాకుండా చూడండి యేసే. రేపు పొద్దున్న మేము స్కూల్కి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు మాకు తోడు ఉండండి యేసే. మాకు ఏ అడ్డంకాలు రాకుండా చూడండి యేసే ప్రభా. యేసయ్య, మేము స్కూల్ మాకు సెలవులు ఇచ్చారు యేసు, మీరే తోడు ఉండండి యేసు. మాకు vbs గారు యేసు, మీరే తోడు ఉండండి యేసే ప్రభా. సండే స్కూల్ అక్కడ దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. మా కుటుంబాన్ని దీవించండి యేసు, ఆశీర్వదించండి ప్రభా. మాకు ఏ అడ్డంకాలు రాకుండా చూడండి యేసు ప్రభా. రేపు పొద్దున్న లాస్ట్ చేసి మీరు మాకు టింకు గారిని దీవించండి, ఆశీర్వదించండి ప్రభా. ఈ చిన్న ప్రార్థన పాదం చెంత చేరి మీ కుటుంబం వాళ్ళనుకున్నా తండ్రి, ఆమేన్.